దేవుని యొక్క అతి శ్రేష్టమైన నామంలో కూడి ఉన్న ప్రతి ఒక్కరికి ప్రభు పేరిట వందనములు, శుభదినము మీ అందరికీ తెలియపరుస్తున్నాను. మరి మీ అందరి కొరకు మేము ప్రార్థిస్తున్నాము. అలాగనే మరి కామెంట్స్ రూపంలో కూడా మరి మీ యొక్క ప్రార్థన విన్నపములు తెలియజేస్తున్నందుకు ప్రత్యేకంగా వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. మరి యొక్క సమయమందు వాక్య పరిచర్య చేయక మునుపు మరి చిన్న ప్రార్థన చేసుకుని మరి వాక్య పరిచర్యలోకి వెళ్దాం. కృపగల దేవ, ప్రేమల తండ్రి, మహోన్నతుడా, నీకు కృపను బట్టి మరొకసారి వందనములు. ఈ దినమందు ప్రభువా మేము వినయ ఉన్న మరి ఈ యొక్క వాక్యములు మీరు మాకు తోడుగా ఉండండి, సహాయం చేయండి. నీ యొక్క పరిశుద్ధాత్మ ద్వారా నైనా మా యొక్క హృదయాలతో మీరు మాట్లాడి నైనా నీ యొక్క కృపచాటును మమ్మల్ని మీరు భద్రపరుస్తారని నజరేయుడైన యేసు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని విశ్వాసులారా, మరి చాలామంది ఈ యొక్క వాక్యములు వింటున్నందుకు ప్రత్యేకంగా మీకు వందనములు తెలియపరుస్తూ ఉన్నాను. అలాగనే మరి వాట్సాప్లో కూడా మీరు తెలియపరుస్తున్న విధానం బట్టి నేను ఎంతగానో సంతోషిస్తూ ఉన్నాను. మరి ఎన్నో ఆత్మలు కాదు కానీ ఒక్క రెండు ఆత్మలు నేను సంపాదిస్తే నా యొక్క ఆత్మ ఎంతగానో సంతోషిస్తూ ఉంటుందనే మరి ఈ యొక్క పరిచర్య నేను కొనసాగిస్తూ ఉన్నాను. మరి ఏదేమైనప్పటికీ ఈ రోజున వాక్యాంశము జాగ్రత్తగా పని చేయు సమయము, జాగ్రత్తగా పని చేయు సమయము అనే అంశం ద్వారా మనము మాట్లాడుకుందాం. ఈ రోజున ఈ యొక్క అంత్యకాలంలో చివరి దినాల్లో మనము ఎటువంటి రీతిగా మనం పని చేయాలి. రెండు దినాలు మనము తలంతుల గురించి మనము నేర్చుకుని ఉన్నాము. మరి ఆ యొక్క తలంతులు మనము ఏ విధంగా ఉపయోగించాలి, ఏ విధంగా మనము అభివృద్ధి చెందాలన్నది మరి ఆ యొక్క తలంతుల ద్వారా దేవుడు మనతోటి సూటిగా తేటగా మాట్లాడి ఉన్నాడు. ఈ యొక్క దినమందు మనము జాగ్రత్తగా మరి పని చేయు సమయము, జాగ్రత్తగా పని చేయు సమయం అనే అంశం ద్వారా మనము మాట్లాడుచూ ఉన్నాం. మరి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క వాక్యాంశానికి తగిన రీతిగా ఒక వాక్యము మనము పొందుపరుచుకుని ఉన్నాము. రోమీలు పదమూడో అధ్యాయము పదకొండవ వాక్య భాగంలో, మరియు మీరు కాలము నెరిగి నిద్ర మేలుకును వేళ అయినదని తెలుసుకుని, కాలము సమీపమవుతున్నది అని మనమందరము ఎరిగి మరి నిద్ర మేలుకోవాలనేది ఈ యొక్క వాక్యము సెలవిస్తున్నది. అనగా మనము ఈ లోకంలో మనం ప్రార్థిస్తూ ఉన్నాం, కానీ లోకానుసారంగానే మనం ప్రార్థిస్తూ ఉన్నాం. లోకానుసారముగానే మనము మరి ప్రార్థనలో కానీ సంఘంలో కానీ అలాగనే మనం జీవిస్తూ ఉన్నాం. దేవునికి మందిరానికి వెళ్తున్నాం, కానీ మరి ఆ యొక్క దినమందే మనం పరిశుద్ధముగా కనిపిస్తున్నాము. మిగతా ఆరు రోజులు మనము దేవునికి పరిశుద్ధముగా కనబడటం లేదు. దేవుడు ఏమంటున్నాడు? నేను పరిశుద్ధుని కనుక మీరు కూడా పరిశుద్ధులుగా ఉండాలని ఆయన కోరుచూ ఉన్నాడు. ఎందుకంటే ఆయన యొక్క బిడలము మనము కాబట్టి, ఆయన యొక్క రాజ్య వంశము కాబట్టి, ఆయన యొక్క రక్తం ఇచ్చి మనల్ని కొన్నాడు కాబట్టి ఆయన అనుకోవడము మరి తప్పు కాదండి. ఏమండి, మన యొక్క బంధువులు కానీ లేకపోతే ఇరుగు పొరుగు వారిలో కానీ నీవు నాకులా ఉండాలి, నీవు నాకులాగా నడవాలి అని అనుకుంటే అది వారి యొక్క తప్పు. కానీ దేవుడు ఏమంటున్నాడు? నేను పరిశుద్ధుని కనుక మీరు కూడా పరిశుద్ధులుగా ఉండండి. ఎందుకంటే ఆయన మన తండ్రి, ఆయనే మన యొక్క దేవుడే ఉన్నాడు. కాబట్టి మనము ఆయన వల్ల మాత్రమే మనం ఉండాలి. ఇరుగు పొరుగు వారి వల్లే మనము ఉండకూడదు. ఒక సినిమా యాక్టర్ లాగా మనం ఉండకూడదండి. దేవుని పోలు మాత్రమే మనము నడుచుకోవాలి. అలాగనే ఇక్కడ ఇంకా ఏమంటున్నాడంటే, మరి మీరు కాలము నెరిగి కాలం నెరిగి మన యొక్క సంవత్సరాలు ఎన్నో కాలాలు ఉంటాయండి. ఏమంటే శీతాకాలం, వేసవికాలం, ఎన్నో కాలాలు ఉంటాయి. అవన్నీ మనం ఎరుగుతూ ఉంటాం. ఏమంటే లోకపరముగా మనం అన్నీ ఎరుగుతూ ఉంటాం. మరి చంద్రుడు ఎప్పుడు వస్తాడు, ఏమండి, అలాగనే రాత్రి ఎప్పుడు వస్తుందో మనం ఎరుగుతూ ఉంటాం. అలాగనే వర్షం ఎప్పుడు పడుతుంది, మరి వర్షం ఎప్పుడు ఏ టైంలో వస్తుందా అన్నీ మనకి తెలుసు. కానీ దేవుని యొక్క రాకడ ఎప్పుడు వస్తుందని మనము ఎరగాలి, అనగా తెలుసుకోవాలి. అన్నీ మనం తెలుసుకుంటున్నాం, కానీ లోకపరముగా దేవుని యొక్క రాకడ ఎప్పుడు వస్తుంది అన్నది కూడా మనము క్షుణ్ణముగా మనము పరిశీలన చేయాలి. దేవుని యొక్క రాకడ వచ్చినప్పుడు ఏమి విపత్తులు ఈ యొక్క మరి భూ భూమి మీద జరుగుతాయి అన్నది కూడా మనము మరి తెలుసుకోవాల్సింది ఎంతైనాను ఉన్నది. మరి మీరు కాలము నెరిగి నిద్ర మేలుకుని వేళ ఉన్నదని తెలుసుకుని, మరి ఈ యొక్క గ్రంథము ఎప్పుడు రచించబడి ఉన్నది? మొదటి శతాబ్దంలోనే ఈ గ్రంథము రచించబడి ఉన్నది. ఆ యొక్క వాక్యములు పొందుపరిచి ఉన్నాయి. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క నేటి దినాల్లో ఏమి సంభవిస్తున్నది అన్నది మరి దేవునికి ఈ భూమి పుట్టక మునిపే, భూమిని నిందించక మునిపే ఆయనకు తెలుసు. ఎన్ని సంవత్సరముల తర్వాత దేవుని యొక్క కుమారుడు ఈ యొక్క లోకానికి మరొకసారి మా రెండవ రాకడ వస్తుంది అన్నది మరి దేవునికి తెలుసు, సమస్తము తెలుసు. అయితే దేవుని యొక్క బిడ్డలుగా నీవు నేను ఉన్నాము, మనము కూడా తెలుసుకోవాలి దేవుని యొక్క రాకడకు సూచన ఎలా వస్తుంది. కుమారుడికి కూడా తెలియదండి దేవుని యొక్క రాకడ ఎప్పుడు వస్తుంది అన్నది. ఆయన ఎప్పుడు ఈ యొక్క లోకానికి వస్తాడో ఆయనకు కూడా తెలియదు, తండ్రికి మాత్రమే తెలుసు. ఏమండి, తండ్రి ఆజ్ఞాపిస్తే వెంటనే కుమారుడు యొక్క లోకానికి వచ్చి ఎవరైతే నీతిమంతులుగా ఉన్నారో వారిని అందరినీ ఆ యొక్క పరలోక రాజ్యానికి తీసుకువెళ్తాడు. నిన్నటి దినమందు మనం చదువుకున్నాము కదా, ఆ యొక్క దేవదూతలు మనకి ముద్ర వేస్తాయి. నీతిమంతులనే ముద్ర, అలాగనే దుష్టులనే ముద్ర. దుష్టులనే ముద్ర కలిగిన వారు ఈ లోకంలోనే ఉండిపోతారు. మరి నీతిమంతులనే ముద్ర కలిగిన వారు పరలోకానికి వెళ్తారని మనము నిన్నటి దినమందు మనము జ్ఞాపకం చేసుకుని ఉన్నాం. అయితే ప్రియ దేవుని సంగమా, ఇక్కడ ఇంకా ఏం మాట్లాడుచున్నాడు? అలాగూ చేయుడి, మనము విశ్వాసుల మైనప్పటికంటే ఇప్పుడు రక్షణ మనకు మరి సమీపముగా ఉన్నది. రక్షణ మరీ సమీపముగా ఉన్నది. దేవుడు వచ్చాడు అనుకోండి, మనం వెంటనే రక్షింపబడతాం. ఏమండి, ఆ యొక్క దేవుని యొక్క రాకడలో గొప్ప గొప్ప యుద్ధాలు జరుగుతూ ఉంటాయి. ఏమండి, గొప్ప గొప్ప యుద్ధాలు, మనుషులకు మధ్యన ప్రేమ చల్లారిపోతూ ఉంటుంది. ఇంకను భయంకరముగా మరి శత్రు సైన్యము తయారవుతూ ఉంటుందండి. ఎన్నో భయంకరమైన పరిస్థితులు దేవుని యొక్క రాకడ ముందర మరి జరుగుతూ ఉంటాయి. అలాగనే ఏడు తెగుళ్ళు కూడా ప్రకటన గ్రంథంలో ఏడు తెగుళ్ళు ఉన్నాయి. ఆ యొక్క దేవుని యొక్క రాకడకు మునుపు ఏడు తెగుళ్ళు మరి ఈ యొక్క లోకాన్ని విజృంభిస్తూ ఉంటాయి. ఎలాగనంటే మొదటి తెగులుగా మనం చూసుకున్నట్లయితే పెద్ద పెద్ద కంతులు వస్తూ ఉంటాయి. పెద్ద పెద్ద ఏమండి బుడగల వలె ఆ శరీరం మీద పొక్కులు వస్తూ ఉంటాయి. అవి ప్రతి ఒక్కరికి వస్తూ ఉంటాయండి. డాక్టర్లకు కానీ ఎవరైతే నమ్మలేదు, దేవుని మీద విశ్వాసం కలిగి లేదో ప్రతి ఒక్కరికి ఆ యొక్క మరి ప్రమాదము జరుగుతూ ఉంటుంది. అయితే విశ్వాసులకు రాదంటే విశ్వాసులకు మాత్రము ఎటువంటి హాని జరగదు. ఎందుకంటే దేవుని యొక్క రాకడ వస్తున్నది అనగా వారు ఉండవలసిన ప్రదేశానికి వారు వెళ్ళిపోతారు, క్షేమకరమైన ప్రదేశానికి వెళ్ళిపోతారు. అదే చెప్తూ ఉన్నాడు దేవుడు కూడా, ఏమండి, నా యొక్క రాకడలో క్షేమకరమైన ప్రదేశానికి వెళ్ళిపోవాలని. మనము లోతును మనం చూసుకున్నట్లయితే సోదోము గోమొరను పట్టణమును మరి హతము చేస్తున్నప్పుడు, అలాగనే ఆ యొక్క అగ్నిగంధకములు కురిపిస్తున్నప్పుడు లోతును తన యొక్క కుటుంబాన్ని కూడా మరి బయటికి తీసుకొచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అలాగనే మరి ఆ రాహాబు అనే వేశ్య ఆమె కూడా మరి ఆ యొక్క యెరికో పట్టణము దేవుడు దహిస్తుండగా ఆ ఆమెను కూడా మరి బయటికి తీసుకొచ్చినట్లుగా మనం చూస్తున్నాం. ఎందుకంటే నీతిమంతుల్ని ఎవరిని దేవుడు మరి అగ్నికి ఆహుతి చేయడండి. మనం ఈ యొక్క బిడల ద్వారా, ఈ యొక్క కుటుంబాల ద్వారా మనము తెలుసుకోగలము. మరి రాహాబు వేశ్య అయినను కూడా ఆమె రక్షణ పొందుకున్నది. ఏ రీతిగా రక్షణ పొందుకున్నది? మరి ఆ యొక్క ప్రాంతానికి, యెరికో పట్టణానికి వేగుల వారు వెళ్ళినప్పుడు, వారిని దాచినప్పుడు వీరు దేవుని యొక్క బిడలని వారు వారు గ్రహించున్నారు. ఆ వేశ్య గ్రహించున్నదండి. గ్రహించిన తర్వాత మరి వారి దగ్గర ప్రమాణము చేయించుకున్నది. దేవుడు మీ యొక్క దేవుడు యొక్క మరి లోకాన్ని మరి ఏ విధంగా నడిపిస్తున్నాడో మాకు తెలుసు. అయితే ఆ యొక్క ఐగుప్తు ప్రాంతం నుంచి మిమ్మల్ని ఎలాగున మరి రక్షిస్తున్నాడో మాకు తెలుసు. అయితే మేము కూడా రక్షింపబడాలి, మేము కూడా మరి నీ యొక్క మీ యొక్క దేవుళ్ళు మేము కూడా బలముగా ఉండాలని మరి ఆ వేశ్య అడిగినప్పుడు ఆ యొక్క వేగుల వారు కూడా నీకు ఏమీ మీ యొక్క కుటుంబంలో మీ యొక్క అన్నదమ్ములు కానీ, మీ యొక్క తండ్రికి కానీ, తల్లికి కానీ, మీ యొక్క సహోదరి సహోదరులు కానీ ఏ హాని దేవుడు జరిగించడు. ఎందుకంటే మమ్మలను మీరు రక్షించున్నారు కాబట్టి మీ కుటుంబాన్ని కూడా దేవుడు రక్షిస్తాడని అక్కడ వాగ్దానం ఇచ్చి యెహోషువ దగ్గరికి వచ్చేసారండి. ఏమండి, తిరిగి మరలా ఆ ప్రాంతానికి వచ్చేసారు. ఎప్పుడైతే యెహోషువ బృందము ఆ యొక్క ప్రాంతానికి వెళ్ళినప్పుడు ఏమండి, వారిని ప్రత్యేకంగా ఆ వేశ్య అనే ఆ యొక్క రాహాబుని మరి బయటికి తీసుకొచ్చినట్లుగా కూడా మనం చూస్తున్నాం. అలాగనే లోతును, వారి యొక్క భార్యను, వారి యొక్క బిడ్డలను కూడా మరి బయటికి తీసుకొచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ చివరి దినాల్లో కూడా ప్రియ దేవుని సంగమా, మరి దేవుని యొక్క బిడలో హతమవడానికి దేవుడు కారకుడై ఉండడు. ఎందుకంటే దేవుడు వారిని ముందుగానే ఏర్పరచబడే ఒక స్థలానికి నడిపిస్తాడు. ఇది మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఏమండి, ఆ గంధకాలు వచ్చి మన మీద పడవు, మన యొక్క ప్రక్క వారికి మీద పడుతుంది అని అనుకోవద్దండి. మనము ముందుగానే కొన్ని నెలలకు ముందుగానే మనం ఈ యొక్క ప్రాంతాన్ని విడిచి వేరొక ప్రాంతానికి వెళ్ళే అవకాశము మనకు ఉంటుంది. అనీతిమంతులతోటి మనము ఉండలేము. అందుకనే దావీదు భక్తుడు కూడా ఒక మాట అంటున్నాడు, దుష్టులు ఆలోచించొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాసులుండి చోటున కూర్చుండక. అపహాసులుండు చోటున నీతిమంతుడు ఉండడు, దుష్టుల మధ్యన నీతిమంతుడు ఉండడు. మనమందరము వేరుపరచబడే ఒక దినము రాబోచున్నది. ఆ దినము కొరకు మీరు మనము అందరము మరి ఎదురు చూడవలసినదిగా ఎంతైనా ఉన్నది ప్రియ దేవుని బిడ్డలారా. అయితే ఇక్కడ మనము ఇంకను క్షుణ్ణంగా మనం చూసినట్లయితే మనము విశ్వాసులమైనప్పటికంటే ఇప్పుడు రక్షణ మనకు మరీ సమీపంగా ఉన్నది. మనకి చాలా సమీపంగా ఉన్నదండి రక్షణ. దేవుని యొక్క రాకడ అతి సమీపంలో ఉన్నది. ఆయన యొక్క రాకడ వచ్చినప్పుడు మనమందరం ఎత్తబడే గుంపులో ఉండాలి. ఏమండి, ఆయన యొక్క బిడ్డలుగా మనము కనుపరుచుకోవాలి. అయ్యో ఇదిగో నేను నీ సన్నిధానంలో ప్రార్థన చేశాను, ఇదిగో నీ సన్నిధానంలో పరిచర్య చేశాను, ఇదిగో అంటే ఆయన ఆ సమయంలో ఒకవేళ ఏమండి నువ్వు ఎత్తబడలేకపోయినప్పుడు నీవు అనినట్లయితే నీవెవడో నాకు, మీరెవరో నాకు తెలియదని వారు కరాఖండిగా దేవుని యొక్క కుమారుడు తెలియజెప్పబోచు ఉన్నాడు. అందుకనే ఈ యొక్క దినం ఉన్నప్పుడే, సమయం ఉన్నప్పుడే సద్వినియోగం చేసుకుని జాగ్రత్తగా పని చేయటము మనం నేర్చుకోవాలి. జాగ్రత్తగా పని చేయటము మనం నేర్చుకోవాలి. మరి ఈ యొక్క లోకపరంగా మనం చూసినట్లయితే ఒక ఉద్యోగానికి వెళ్తూ ఉంటాము. ఆ ఉద్యోగంలో యజమానులు లేనప్పుడు ఏమండి, యజమానులు లేనప్పుడు ఎన్నో విధాలుగా మనం ఫోన్లు చూస్తాము, లేకపోతే మన యొక్క పని పాటలు మనం ఉంటాం. అయితే యజమానుడు వచ్చినప్పుడు వెంటనే మనము పని చేయడానికి సిద్ధపడుతూ ఉంటాం, యజమానుడు చూడాలని కదండి. ఈ రోజుల్లో జరిగేది అదే కదా. చాలామంది యజమా ఈ యొక్క లోకపరమైన యజమానుడి ఎదుట నటన చేస్తూ ఉంటారు. కానీ ఆ యొక్క పరలోకమందు ఉన్న ఆ యొక్క యజమానుడు అనగా ఆ తండ్రి ఎదుట నీవు ఎంత నటన చేసినా కూడా ఒక రోజును బట్టబయలు కాబోచున్నది. కనుక బహు జాగ్రత్తగా పని చేయటము మీరు నేర్చుకోవాలి ఈ లోకంలో. ఏమండి, దేవుడి యొక్క లోకాన్ని ఇచ్చాడు, సంతోషిందాము, సుఖిందాము, నిద్రిందాము అనే కాదు. ఈ యొక్క యాత్ర లోకం ఏంటి? నీవు దేవునికి మాదిరిగా నిలబడాలి. నా తండ్రి నన్ను ఈ యొక్క లోకానికి సృష్టించున్నాడు కాబట్టి ఆ తండ్రికు నేను మహిమ తేవాలని నీవు ఆశపడాలి.
ఈరోజు చాలామంది బిడ్డలందరూ నా యొక్క తల్లిదండ్రులకి ఒక మర్యాదను తీసుకురావాలి, లేదంటే వారికి చక్కటి గౌరవ గౌరవం ఇవ్వాలి, నేను లండన్ వెళ్ళాలి, నేను ఆయా ప్రాంతాలకు వెళ్ళాలి, అమెరికా వెళ్ళాలి, చక్కగా ఉద్యోగం చేయాలి, ఐదు పది లక్షలు నేను సంపాదించుకోవాలి, నా యొక్క తల్లిదండ్రులు గ్రామంలో ఒక గౌరవంగా బ్రతకాలని ప్రతి కుమారుడు కుమార్తె అనుకుంటూ ఉన్నారు. మంచిదే, కానీ పరలోకమందున్న ఆ తండ్రికి కూడా నువ్వు గౌరవం ఇవ్వాలి, మర్యాద ఇవ్వాలి. ఏమండి, డబ్బు శాశ్వతము కాదు. ఏమండి, ఈ యొక్క లోకము శాశ్వతము కాదు, ఆ పరలోక రాజ్యమే శాశ్వతము. ఆ పరలోక రాజ్యము ఒక్కసారి నీవు కోల్పోయి ఉన్నావంటే, ఒక్కసారి నీవు తప్పించబడి ఉన్నావంటే మరలా అది కావాలన్నా కూడా నీకు దొరకదు. దేవుని యొక్క ఈ యొక్క సమయమందు కృపాక్షేమములు మనము నడిపించబడుతున్నాం. దేవుని యొక్క రాకడకు మునుపు ఆ రాబోయే ఆ యొక్క ఏడు తెగుళ్ళు ప్రారంభమై ఉన్నదంటే నీకు ఇంకా ఎటువంటి కృపాకాలము ఉండదు. కృపాకాలము ముగిసిపోతుంది. ఈ యొక్క సమయమందు ప్రభు అయిన యేసుక్రీస్తు మన మధ్యన ఒక అడ్వకేట్గా, అనగా ఒక న్యాయాధిపతిగా ఆయన మన మధ్యన నిలబడి, ఇదిగో ఇతన్ని క్షమించు, ఆమెను క్షమించు అని ఆయన మన పక్షముగా విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, తండ్రి కుమారుడు ఆ ఆ యొక్క పరలోకంలో సిద్ధపడి రాక మునుపే మనం సిద్ధపడిపోవాలి. దేవునికి మహిమ కలుగును గాక, దేవునికి స్తోత్రము కలుగును గాక. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం చూస్తున్నట్లయితే సోమరిపోతుగా ఉండటం ద్వారా ఎన్నో విధాలుగా ఈ యొక్క పరలోక రాజ్యం కూడా మనం నష్టపోతూ ఉన్నాం. సోమరిపోతుగా ఉండడం ద్వారా. ఈ మాట అనటానికి సిగ్గుపడ అవసరం లేదండి. నేను కూడా ఒకప్పుడు సోమరిపోతునే. ఏమండి, దేవునికి మందిరం అంటే నేను వెళ్ళలేని స్థితిలో ఉండేవాడిని. కానీ దేవుడు ఆశ్చర్యరీతిగా దేవునికి సన్నిధానంలో కొన్ని గంటలు గడిపే బాధ్యత, యోగ్యత నాకు అనుగ్రహించున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. దావీదు అంటున్నాడు, నీ ఆవరణలో గడుపుట నాకెంతో మేలు, నీ యొక్క ఆవరణలో గడుపుట ఎంతో ఇష్టము. నీ ఆవరణలో నేను ఎంతకాలం గడుపుచున్నా కూడా అది కేవలము నిమిషాల ప్రకారముగానే ఉందంటున్నాడు. దేవుని యొక్క మందిరానికి మనం వస్తున్నాము, కానీ ప్రియ దేవుని బిడ్డలారా, ఎక్కువ సమయం అనగా ఎప్పుడు వాక్యం అయిపోతుందా, ఎప్పుడు ఆ యొక్క వా ఇరవై నిమిషాలైనా సరే, ఆ వాక్యం ఇరవై నిమిషాలైనా ఆ వాక్యం వినటానికి సంసిద్ధంగా లేకపోతున్నాం. ఆ వాక్యం చెప్తున్నప్పుడు ఫోన్ నొక్కుంటాం. ఇదే సోమరిపోతుతనం అంటే. దీనివల్ల మనం ఎన్నో ఆశ్చర్యకార్యములు, క్రియలు మన యొక్క కుటుంబంలో జరగకుండా మనమే మన యొక్క చేజేతుల మనము జార విడుచుకుంటూ ఉన్నాం. కాబట్టి మంచి మార్గంలో మనం నడుద్దాం. మత్తయి సువార్త మత్తయి సువార్త పదహారో అధ్యాయము మత్తయి సువార్త పదహారో అధ్యాయము మూడవ వాక్య భాగం ఒకసారి మనము పరిశీలన చేసినట్లయితే ఇక్కడ ఒక మాట ఉన్నదండి. ఉదయమున ఆకాశము ఎర్రగాను మబ్బుగాను ఉన్నది గనుక నేడు గాలివాన వచ్చిననియు చెప్పుదురు కదా. మీరు ఆకాశ వైఖరి వివేచింప నెరుగుదురు గాని ఈ కాలముల సూచనలను వివేచింపట్లేదు. ఏమండి, ఈ కాలం యొక్క సూచనలు మాత్రం మీరు వివేచింపట్లేదు, మీరు అనుసరించట్లేదు, తెలుసుకోవటం లేదని ఈ యొక్క మత్తయి సువార్తలో తెలపబడుచు ఉన్నది. ఏమండి, ఉదయమందు లేదంటే రాత్రి సమయమందు మేఘము నల్లబడి ఉన్నదనుకోండి, లేదంటే నక్షత్రములు కనిపించట్లేదు అనుకోండి, ఓహో ఈ రోజున మరి వర్షం వస్తుందేమో అని అనుకుంటాం. ఏమండి, భయంకరమైన గాలి వస్తున్నప్పుడు ఆహా గాలి వల్ల మరి ఆ మేఘాలు తప్పిపోతాయి, వర్షం రాదు, కేవలము గాలి మాత్రమే ఉంటుందని మనం గ్రహించుకుంటూ ఉన్నాం. అయితే మరి ఈ యొక్క లోకం యొక్క అంతము కూడా కొన్ని విధాలుగా కొన్ని చిహ్నాలు, కొన్ని మరి సూచనలు మనకు కనపడుతున్నాయి. అవి మనం ఎరగట్లేదు ఎందుకు? అది అవి మనకి ఎందుకని అగోచరముగా మనకు ఉంటున్నది? మనం ఎందుకని తెలుసుకోవటం లేదు? ఎన్నో భయంకరమైన మరి మందులకు కూడా లేని భయంకరమైన వ్యాధులు వస్తూ ఉన్నాయి. మరి కుటుంబాల్లో సమాధానం ఉండట్లేదు, మరి కుటుంబంలో ప్రేమ ఉండట్లేదు, అన్నాదమ్ముల మధ్యన ఎన్నో మరి విభేదాలు ఉంటూ ఉన్నాయి, సహోదరి సహోదరుల మధ్యన ఎన్నో విభేదాలు ఉంటున్నాయి, సంఘాల్లో మరి సాతానుడు చేసిన గలిబిలు మనం చూస్తూ ఉన్నాము. ఇవన్నీ దేవునికి సూచన కాదా? దేవునికి రాకడకు సూచన కాదా? మనం ఇవన్నీ మనం ఎందుకని తెలుసుకోవట్లేదు? మనం అవన్నీ గ్రహించకుండా మన యొక్క పనులు మనమే. ఈ రోజున ఉద్యోగానికి వెళ్ళాలి, వెళ్ళాలి నిజమే, కానీ ఉద్యోగం వెళ్ళినప్పుడు కూడా నీవు ఉద్యోగంలో ప్రార్థించేవాడుగా నీవు ఉండాలి. ఉద్యోగానికి వెళ్తున్నప్పుడు కూడా మనం ప్రార్థించలేని అసమర్థులుగా మనం ఉంటున్నామండి. మనం బయటికి వెళ్తున్నప్పుడు మనం ప్రార్థన చేసుకోవాలి, బయట నుంచి లోపలికి వస్తున్నప్పుడు ప్రార్థన చేసుకోవాలి. దావీదు ముమ్మారు ప్రార్థన చేశాడు, దానియేలు ముమ్మారు ప్రార్థన చేశాడు. ఎన్నో ఎంతో మంది ప్రవక్తలు ప్రార్థనలు చేసుకుని వారు దేవుని చూచి ఉన్నారు. దేవుని యొక్క ఏమండి దేవుని యొక్క స్వరాన్ని విన్నారు. ఈరోజు దేవుని యొక్క స్వరం వింటున్నావా? ఏ డాక్టర్ ఏం చెప్తాడో అని భయం. ఏమండి, ఆ యొక్క స్వరం అంటూ నాకు ఏమున్నదో ఏ రోగం ఉన్నదో అని చెప్తాడో అని భయంతోటి మనం ఉన్నాం. డాక్టర్ల దగ్గరికి వెళ్తున్నప్పుడు మనం భయపడట్లేదా? భయపడుతున్నాం. బ్లడ్ టెస్ట్ చేస్తున్నప్పుడు భయపడుతున్నామండి. ఏమండి, బ్లడ్ టెస్ట్లో యూరిన్ టెస్ట్లో మనకి ఏమొస్తుందో, ఏమండి నాకు ఏదైనా వైరల్ ఫీవర్ ఉన్నదని చెప్తాడేమో, లేకపోతే ఇన్ఫెక్షన్ ఉందని చెప్తాడేమో, లేకపోతే ఏదైనా అవయవములు చెడిపోయినాయని చెప్తాడేమో అని మనం భయపడుతున్నాము. కానీ దేవుని యొక్క రాకడ కొరకు మాత్రము మనం భయపడటం లేదు. ఎన్ని సూచనలు వచ్చినా కూడా మనం భయపడటం లేదు. ఎందుకని భయపడట్లేదు ఈరోజు మనం?
దేవుని యొక్క వాక్యము మనతోటి కరాఖండిగా మాట్లాడుతున్నప్పుడు కూడా మనం గైకొనలేని స్థితిలో ఉంటున్నామండి. ప్రతి వారము ఒక గంట మనము దేవుని యొక్క సన్నిధానంలో గడిపే యోగ్యత మనకి ఉన్నా కూడా మనం గడపలేని స్థితిలో ఉంటున్నాం. ఒకవేళ వెళ్ళినా కూడా ఏమండి, సాతాను బంధకాలతోటి నీవు ఉంటూ ఉన్నావు. ఆ యొక్క సన్నిధానంలో కూడా నీ ఫోన్ తోటి మాట్లాడుతూనే ఉన్నావు, నీ ఫోన్ చూస్తూనే ఉన్నావు, ఇంటి దగ్గర ఆలోచనతోటే ఉన్నావు, నీ యొక్క ఉద్యోగంలో ఉన్న ఆలోచనలతోటే ఉన్నావు. నీ సేవకుడు చెప్తున్న ఆ ఇరవై నిమిషాలు కూడా నీ మైండ్లోకి ఎక్కట్లేదు. ఏమండి, జాగ్రత్తగా పని చేయు సమయము ఎలా మనం తెలుసుకుంటాం? ఈ యొక్క లోకంలో సేవకులు బోధిస్తారు, ఇదిగో ఇలాగన నీవు ఉండాలి, కానీ ఆ బోధ మాత్రం మనకి ఎక్కదు. ఈ ప్రకృతిని మాత్రం మనం చూస్తూ ఉన్నాం. ఉదయము సాయంత్రము మబ్బు పట్టినదంటే వర్షం వస్తుందని మనము చాలా జాగ్రత్తగా ఉండి ఆ రెయిన్ కోట్ వేసుకోవాలేమో, లేకపోతే ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు రెయిన్ కోట్ తీసుకువెళ్ళాలేమో అని మనము ఆలోచన చేస్తూ ఉంటాం. భయంకరమైన వ్యాధులు వస్తున్నాయి, భయంకరమైన ఏమండి తెగుళ్ళు వస్తూ ఉన్నాయి. అయితే నా కుటుంబానికి ఏ తెగులు అంటుకోకూడదు. యెహోషువ ఎలా అయితే వారి యొక్క కుటుంబంతో ప్రార్థించున్నాడో అలాగనే నేను కూడా నా కుటుంబము నేను ప్రార్థన చేసుకోవాలని ఒక ఇంగిత జ్ఞానము లేకపోతున్నది ఈ యొక్క క్రైస్తవ నేటి క్రైస్తవ జనాంగానికి. విశ్వాసులకి ఉండట్లేదు సరే, సేవకులకు కూడా ఉండలేని పరిస్థితి, నాయకులకు కూడా ఉండలేని పరిస్థితి. ఏమండి, ఈ సమయము ఉంటే సంతోషిందాము, సుఖిందాము అనే అనే ఆలోచనలో ఉంటున్నాము. కానీ రెప్పపోటున ఆయన యొక్క రాకడొస్తే నేను తప్పిపోతానేమో, నేను తప్పిపోతానేమో అని ఆలోచన మాత్రము ఏ జనాంగమో, ఏ వ్యక్తి, ఏ వ్యక్తిరాలు, ఏ విశ్వాసి, ఏ సేవకుడు చేయట్లేదండి. సేవ చేస్తున్నారు, వారి యొక్క లాభానికి సేవ చేస్తూ ఉన్నారు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, దయించి మీరు జ్ఞాపకం చేసుకోండి, ఇవన్నీ దేవుని యొక్క సూచనలు. దేవుని యొక్క రాకడ అతి సమీపంలో ఉన్నది. నోవాహు నూట ఇరవై సంవత్సరములు దేవునికి సేవ చేస్తున్నాడు. ఏమండి, దేవునికి సేవ చేస్తున్నాడు. కానీ కేవలం ఎనిమిది మందినే ఆ యొక్క కుటుంబం మాత్రమే రక్షణలోకి వచ్చి ఉన్నది. ఆ ప్రజలందరూ ఆ ప్రళయంలో వారు కొట్టుకుని పోయినారు. అయ్యో నోవాహు నన్ను రక్షించు రక్షించు అన్నా కూడా ఎటువంటి అవకాశం లేదు. దేవుని యొక్క రాకడ వచ్చేసిన తర్వాత అయ్యో పాస్టర్ గారు మమ్మల్ని రక్షించండి, పాస్టర్ గారు ఒకవేళ ఎత్తబడే గుంపులో ఉన్నట్లయితే పాస్టర్ గారు మీ యొక్క సంఘంలోకి వచ్చాను కదా నన్ను రక్షించండి అంటే ఇంకా ఏ వినికిడి ఉండదండి. ఇంకా కనుక బహు జాగ్రత్తగా మనము జాగ్రత్తగా పని చేయటము మనం ఈ యొక్క లోకంలో మనము నేర్చుకోవాలి. అలాగనే మరి ప్రకటన గ్రంథంలో ఒకసారి మనం చూసినట్లయితే మరి ఎన్నో వాక్యంలో మనం చదువుకుంటున్నాము. కానీ ఏమండి, ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయము మూడవ వచనం, ప్రకటన ఒకటో అధ్యాయం మూడవ వచనం. సమయము సమీపించినది గనుక ఈ ప్రవచన వాక్యములు చదువువాడు వాటిని విని ఇందులో వ్రాయబడిన సంగతులను గైకుని వారును ధన్యులు. దేవునికి మహిమ కలిగిన గాక. దేవుని యొక్క వాక్యములో ఉన్నది ఉన్నట్టుగా బోధిస్తుంటే ఏమండి, దేవుని యొక్క సేవకుల మీద కూడా మరి విరుచుకు పడిపోతూ ఉన్నారు. ఇది బోధించడము మీకు సరికాదు, మమ్మల్ని మార్చడానికి నీవెవడు అని అడిగే విశ్వాసులు కూడా అవిశ్వాసులు కూడా ఉంటూ ఉన్నారు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, మీరు గ్రహించండి, సమయము సమీపముగా ఉన్నది. ఇందులో ఉన్నవి గైకుని వాడు మాత్రమే ధన్యుడు. ఈ ప్రకటన గ్రంథము కూడా తెలియజేస్తున్నది. ఈ నేటి దినమందు మనము ఇంకను ఈ పరిశుద్ధ గ్రంథంలోని వాక్యములు గైకొనకపోతే మనం గైకుని దేవుని కొరకు మనము ఎదురు చూద్దాము, ఎదురు చూసేవారుగా ఉందాము. ఎదురు చూసేవారిని దేవుడు ఏమంటున్నాడు? ధన్యులు అంటున్నారు, నీతిమంతులు అంటూ ఉన్నారు, యథార్థవంతులు అంటున్నారు. ఇదిగో నా ప్రియ కుమార్తె యథార్థవంతురాలు, నా ప్రియ కుమారుడు యథార్థవంతురాలు, నా సేవకుడు నమ్మకమైన సేవకుడు అని ఆ చివరి దినములో నిన్ను ఆ దేవుడు పిలవాలి. దేవునికి మహిమ కలిగింది గాక. ఆమేన్. మరి ఈ యొక్క సమయంలో మరి ప్రార్థన అంశాలు కోరిన వారి కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేద్దాం. మరి ఈ యొక్క సమయం ముందు ప్రత్యేకంగా మొదటిగా గంటి మార్తమ్మ గారి కొరకు మనము ప్రార్థన చేస్తూ ఉన్నాం. మరి ఈ రోజు ఈ యొక్క నేటి కాలంలో మరి ఇన్స్టాగ్రాముల ద్వారా, అలాగనే ఫేస్బుక్ల ద్వారా, ఇంకాను యూట్యూబ్ల ద్వారా ఎంతోమంది క్రిస్టియన్స్ మీద విరుచుకుపడుతూ ఉన్నారు. మీ యొక్క బైబిల్లో ఇటువంటి తప్పిదములు ఉన్నాయి అని విరుచుకుపడుతూ ఉన్నారు. అవన్నీ విని కొంతమంది దేవుని నుంచి తప్పిపోతూ ఉన్నారు. ప్రియ దేవుని సంగమ, పరిశుద్ధ గ్రంథములో తప్పిదములు ఏమీ లేవు. కానీ ఒకవేళ ఎవరైతే తప్పిదము చేస్తున్నారో వారికి ఆ తర్వాత శిక్ష తప్పలేదండి. శిక్షించాడు దేవుడు. ఈయన ప్రియ కుమారుడు కదా, దావీదు కూడా తప్పు చేశాడు. దావీదు తప్పు చేసినప్పుడు కూడా ఏమండి ఎన్నో మరి వేదనలు దేవుడు చూపించున్నాడు. అలాగనే మరి మోషే తప్పిదము చేసినప్పుడు కనాను దేశానికి నడిపించబడలేదు. అలాగనే మరి లోతు తప్పు చేసినప్పుడు వారి కుటుంబాన్ని ఎలాగున మరి శపించాడు, దీవించాడు మనం చూస్తూ ఉన్నాం. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, మనకు ఈ యొక్క పరిశుద్ధ గ్రంథము చదివితేనే అర్థమవుతాయి. ఈ యొక్క గంటి మార్తమ్మ గారి యొక్క భర్త కూడా ఆ త్రోవలోనే ఉన్నారు. మరి దేవుడంటే విసర్జించుకుంటూ ఉన్నారు. వారి కొరకు మనము ప్రార్థన చేద్దాము. మరి తల్లైతే చాలా విశ్వాసముగా ఉన్నది, భర్త కూడా విశ్వాసముగా ఉండాలని మనల్ని ప్రార్థన కోరి ఉన్నారు. వారి కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేద్దాం. అలాగనే ఆ టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ పదిహేడో తారీఖు నుంచి జరగబోతున్నాయి. వారి కొరకు మనం ప్రార్థన చేద్దాం. సహోదరి ప్రసన్న గారు వారి యొక్క భర్త దూరదేశానికి వెళ్ళాలని ఆశపడుతున్నారు. వారి కొరకు మనం ప్రార్థన చేద్దాం. అన్నపూర్ణమ్మ గారి కొరకు మనం ప్రార్థన చేద్దాం. సహోదరి సౌమ్య గారి కొరకు వారి కొరకు కూడా మనం ప్రార్థన చేద్దాం. జాన్ ప్రసాద్ గారు వారు ఇంకను కోమాలోనే ఉన్నారు, మరి వారి కొరకు మనం ప్రార్థన చేద్దాం. సహోదరి గౌరీ గారి కొరకు మనం ప్రార్థన చేస్తూ ఉన్నాం. రాజారావు గారి కొరకు, అలాగనే రాజ్యలక్ష్మి గారి కొరకు మనం ప్రార్థిద్దాం. అలాగనే మరి చవాకుల శ్యామ్ గారు, అలాగనే చవాకుల లక్ష్మణరావు గారు వారి కొరకు కూడా మనం ప్రార్థన చేద్దాం. సహోదరుడు ఆశీకరణ్ గారి కొరకు మనం ప్రార్థన చేస్తున్నాం. అలాగనే సహోదరి సంధ్య గారి కొరకు మనం ప్రార్థిద్దాం. చక్కటి గర్భఫలంతో ఉన్నారు, వారి కొరకు మనం ప్రార్థిద్దాం. అలాగనే సహోదరి సుధా గారి కొరకు ఇంకా సంపూర్ణ ఆరోగ్యం కొరకు మనము ప్రార్థన చేద్దాం. అలాగనే స్థానిక దైవజనులు పాస్టర్ మౌలి గారు వారి యొక్క చిన్న కుమారుడు కొరకు మనం ప్రార్థిస్తూ ఉన్నాం. అలాగనే మా యొక్క పాస్టమ్ గారు పుష్ప గారి కొరకు కూడా మీరు ప్రార్థించండి. మరి చిన్నపాటి బలహీనతగా ఉన్నారు, వారి కొరకు మనం ప్రార్థిద్దాం. అలాగనే దూరదేశంలో ఉన్న ఇజ్రాయెల్ ప్రాంతంలో ఉన్న ఆయా దేశాల్లో ఉన్న బిడ్డల కొరకు కూడా మేము ప్రత్యేకంగా ప్రార్థిస్తూ ఉన్నాము. మరి ఈ యొక్క ప్రార్థనలు ఇవన్నీ మీరు జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా నేను కోరుచు ఉన్నాను. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమల తండ్రి, కృపల దేవేశ, నీకు వందనాలు తండ్రి. ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో సూటిగా తేటగా మీరు మాట్లాడినందుకు నీకు వందనాలు. ఇదిగో ప్రభా, అవును తండ్రి, ఈ లోకంలోనైనా ప్రభా ఈ యొక్క ప్రకృతి గురించి మేము చూస్తూ ఉన్నాం నైనా, మరి ఎలా జీవించాలన్నది మేము చూస్తున్నాం. కానీ ప్రభా ఈ యొక్క చివరి దినాల్లో ఎన్నో సంభవిస్తూ ఉన్నాయి తండ్రి, ఎన్నో తెగుళ్ళు వస్తున్నాయి, ఎన్నో వ్యాధులు వస్తున్నాయి ప్రభా. భయంకరమైన సూచనలు మాకు కనబడుచున్నా కూడా నైనా గ్రుడ్డి వారిగానే నైనా మతి స్థిమితము లేని వారిగా మేముంటున్నాం ప్రభువా. నీ చిత్తమైతే ఈ యొక్క దినమందు నీ యొక్క వాక్యం ద్వారా మాతో ఎంతగానో సూటిగా మీరు మాట్లాడి ఉన్నారు. ఇదిగో ప్రభా, ఈ యొక్క వాక్యాన్ని మా హృదయంలో మేము పొందుపరుచుకుని వాక్యానుసారముగా మేము జీవించడం మాకు సహాయం చేయండి నాయన. ప్రభా, నీ చిత్తం ఉంటేనే మేము బాగుపడతాం తండ్రి, నీ చిత్తం ఉంటేనే తండ్రి మేము ఆశీర్వదింపబడతాం తండ్రి, నీ చిత్తం ఉంటేనే మేము కనికరము పడతాం తండ్రి. ఏసయ్యా, మీరు మమ్మల్ని కనికరించండి అయ్యా నాయనా, మమ్మల్ని ప్రభా మీరు దీవించండి అయ్యా. నీకు వందనములు. నీ పాదాల యొద్దకు వచ్చి నాయనా మా యొక్క పాపములన్నీ మేము ఒప్పుకుంటున్నామయ్యా ప్రభా, దయతో మమ్మల్ని క్షమించయ్యా, నీకు వందనములు. ఇదిగో ప్రభా, ప్రత్యేకంగా ఎవరైతే ప్రార్థన అవసరం కోరి ఉన్నారో ప్రతి కుటుంబాన్ని మీరు దీవించండి నాయన. ఎన్నో ప్రార్థన అవసరాలు ఉన్నాయి నాయనా, నిశ్చితమైతే ప్రభువా నాయనా ఏ పేరు నీకు మరుగు కాదు నాయన, ప్రతి పేరు నీకు తెలుసు నాయన, ప్రతి వ్యక్తి నీకు తెలుసు నాయన. ఈ యొక్క ప్రార్థనలు ఏకీపిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి. యవన ప్రాయంలో యవనస్తులు దీవించండి. గర్భఫలంలో ఉన్న గర్భ ఆ యొక్క గర్భిణీ స్త్రీలను మీరు దీవించండి ప్రభువా. వివాహముల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలను మీరు దీవించండి నాయన. కుటుంబాలను దీవించండి నాయన. ఎగ్జామ్స్ కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలను దీవించండి నాయన. రక్షణ కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలను దీవించండి ప్రభువా. ఇదిగోనైనా ఇదిగోనైనా ప్రభు, నీ చిత్తమైతే తండ్రి అనారోగ్యంగా బిడ్డల కొరకు ప్రత్యేకంగా ఆశీర్వదిస్తూ ఉన్నాను. ఎవరైతే ఈ యొక్క ప్రార్థనలో ఉండి ఏకీభిస్తున్నారో ప్రతి ఒక్కరిని మీరు ముట్టి స్వస్థపరచుండబడును గాక. నీకు వందనాలు. అలాగే దూరదేశంలో ఉన్న బిడ్డలను బట్టి నీకు వందనాలు. ఆయా దేశాల్లో ఉన్న బిడ్డలను బట్టి నీకు స్తోత్రములు తెలియజేస్తూ ఉన్నాను. ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి నైనా. నీ చిత్తమైతే నీ రాకడ సమీపంలో నైనా మా యొక్క విశ్వాసము ద్వారా ఎత్తబడే గుంపులో ఉండే బాధ్యత యోగ్యత మాకు అనుగ్రహించండి నైనా. ఇదిగో ప్రభు, మాకున్న ఆర్థిక సమస్యను కూడా మీరు తొలగించండి ప్రభా. రాబోయే దినాల్లో ఎగ్జామ్స్ జరగనై ఉన్నాయి నైనా. ఆ యొక్క ఎగ్జామ్స్లో కూడా మీరు తోడుగా ఉండి మాకు సహాయం చేసి నైనా ఇంతవరకు మేము చదివిన చదువు అంతయు మేము జ్ఞాపక శక్తిలో మేము ఉంచుకునే బాధ్యత యోగ్యత మా అందరికి మీరు అనుగ్రహించి మీరే మహిమగత పొందుకుంటారని నీ చిత్తమైతే నీ యొక్క ఈ యొక్క దిన ఆశీర్వాదములు మా కుటుంబాల మీద, మా యొక్క రాకపోకల మీద ప్రభా, మా యొక్క పంటల మీద ప్రభువా, మా యొక్క నైనా భూస్థలాల మీద ప్రభువా మీరే కుమ్మరించి మీరే మహిమగత పొందుకుంటారని ఏసునామములో వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. వందనాలమ్మ, వందనాలయ్యా, అందరికీ వందనాలు. శుభదినము. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.